ఆంధ్రప్రదేశ్లో ఇటీవలే ఎన్నికల ప్రచారంలో సడన్గా ఎంట్రీ ఇచ్చారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగిన విషయం తెలిసిందే. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహించారు బన్నీ. రవిచంద్ర రెడ్డిని గెలిపించాలని అక్కడ ఓటర్లకు పిలుపునిచ్చారు ఆయన. తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి రవిచంద్ర రెడ్డి ఇంటికి వెళ్లారు బన్నీ. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అల్లు అర్జున్ దంపతులకు క్లోజ్ ఫ్రెండ్ అనే విషయం తెలిసిందే. 2019 ఎన్నికల్లోనూ రవిచంద్ర రెడ్డికి బెస్ట్ విషెస్ తెలిపారు ఐకాన్ స్టార్ బన్నీ. ఇక ఇదిలా ఉండగా బన్నీ వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలపడంతో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరియు జనసేన కార్యకర్తలు, మెగా హీరోల అభిమానులు కూడా అల్లు అర్జున్పై విమర్శలు తెచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఈ ఇష్యూ హాట్ టాపిక్ అవుతూనే వస్తోంది. ఇక ఈ ఇష్యూపై అందరూ స్పందిస్తూ ఉండగా తాజాగా అల్లు అర్జున్కి సపోర్టుగా మెగాస్టార్ చిరంజీవి గారి భార్య సురేఖ కొణిదెల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో నా అల్లుడు అల్లు అర్జున్ పేరు బాగా వినబడింది. స్నేహితుడి కోసం వెళ్ళాడు, స్నేహం కోసం వెళ్ళాడు, రాజకీయం చేయవద్దు, వాడిని అపార్థం చేసుకోవద్దు అంటున్నారట సురేఖ కొణిదెల గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గంపైనే అందరూ దృష్టి ఉన్న విషయం తెలిసిందే. పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడంతో రాష్ట్ర రాజకీయాల్లో పిఠాపురం చర్చ ఆసక్తికరంగా మారింది. ఈసారి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా విజయం సాధిస్తారని అందరూ భావిస్తున్నారు.